Hi friends, welcome to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు శ్రీ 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 ఆదిపరాశక్తి భువనేశ్వరి మాత టెంపుల్కి వచ్చానండి. ఇక్కడ టెంపుల్కి రైట్ సైడ్లో ఒక బావి ఉంది. దాని పక్కనే పెద్ద రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టుకి వాళ్ళ కోరికలు తీరిన భక్తులు మొక్కుకొని కట్టిన ముడుపులైతే ఉన్నాయి. ఆ రావి చెట్టు కిందనే చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇట్లా పాము పుట్టలాగా ఇవి చూడండి, ఇలా ఉన్నాయి. అలాగే నాగదేవతల ప్రతిమలు కూడా ఆ చెట్టు కింద కొలువై ఉన్నాయి. తమ కోరికలు తీరడానికి ఈ రావి చెట్టు చుట్టూ భక్తులు ప్రదర్శనలు చేసి ఆంజనేయ స్వామి దగ్గర దీపం వెలిగించి లోపలికి వెళ్తారు. ఈ టెంపుల్లో పుట్టినరోజులు చేసుకునే వాళ్ళకి, పెళ్లి రోజులు చేసుకునే వాళ్ళకి, ఏదైనా శుభకార్యాలు చేసేవారికి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఈ టెంపుల్ యాజమాన్యము వారి వారి పేర్లను నమోదు చేసుకొని స్పెషల్ డేస్లో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. అలాగే టెంపుల్కి రైట్ సైడ్లో నవగ్రహాలు, దత్తాత్రేయ స్వామి విగ్రహాలు కొలువు తీరి ఉంటాయి. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి రైట్ సైడ్లో రాధాకృష్ణులు కొలువై ఉంటారు. రాధాకృష్ణులను ఆనుకొని తులసీమాత ఉంటుంది. భక్తులు ఉదయాన్నే రాధాకృష్ణుల వద్ద పూజలు, తులసీమాత పూజలు నిర్వహించారు. తర్వాత ధ్వజస్తంభాన్ని అయితే చూపిస్తానండి. ధ్వజస్తంభం దగ్గర పూజలు కూడా జరిగాయి. దీపారాధన, టెంకాయలు కూడా కొట్టి ఉన్నాయి. అక్కడ ఉన్న కమిటీ వాళ్ళని వీడియో తీసుకుంటానని అడిగాను. వాళ్ళు తీసుకోమని చెప్పారు. అలాగే ఇంకో 1 అవర్లో అమ్మవారి పల్లకీ సేవ ఉంది అన్నారు. నేను 1 అవర్ వెయిట్ చేసి వీడియో తీశాను. ధ్వజస్తంభం నుండి ముందుకెళ్తే హోమగుండము, అమ్మవారికి ఎదురుగా సింహం ప్రతిమ, భువనేశ్వరి మాత, అలాగే ఉత్సవ విగ్రహాలు, అమ్మవారి త్రిశూలం కొలువై ఉంది, అమ్మవారి పాదపీఠికలు. అలాగే ఆలయ ప్రాంగణంలో మహిళలందరూ పూజలు నిర్వహించారు.
కోరింది ఇచ్చే కొంగు బంగారు తల్లి అమ్మవారు. ఈ ఆలయంలో ఆషాఢ మాసంలో బోనాల జాతర కూడా నిర్వహిస్తారు. ఆషాఢ మాసం మొత్తము, శ్రావణ మాసంలో కూడా భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి కోరుకున్న కోరికలు నెరవేరినందుకు చీర సారెలతో అమ్మను పూజలు చేస్తారు. కోరికలు తీరినందుకు అమ్మవారికి ఒడిబియ్యం కట్టి తమ మొక్కులను చెల్లిస్తారు. తర్వాత కార్యక్రమము పల్లకి సేవ. పల్లకిని తీసుకొచ్చి శుభ్రం చేసి దానికి గంధం కుంకుమలతో అలంకరించి మామిడి తోరణాలు, పువ్వులు కట్టారు. అలాగే ఆదిపరాశక్తి అమ్మవారి లెఫ్ట్ సైడ్లో విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, ఈశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ దేవుళ్ళ వీడియో నేను షార్ట్ వీడియోగా పెట్టానండి నా ఛానల్లో, చూడండి ఫ్రెండ్స్. కానీ అమ్మవారిని వీడియో తీయడానికి కమిటీ వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకే నేను లోపల వీడియో తీయలేదండి. ఈ పల్లకిని అలంకరించినాక అమ్మవారిని ప్రతిష్ఠించి పూలు పూలమాలలు వేసి సుహాసినులు పద్యాలు పాటలతో కీర్తనలతో అమ్మవారికి తమ భక్తిని చాటుకున్నారు. ముఖ్యంగా ఒక సిస్టర్ అయితే చాలా బాగా పాడింది. తర్వాత పూజారి గారు మంత్రోచ్చరణతో అమ్మవారిని పూజించారు.
నానాగోత్రాः నానాప్రధానాः సహ కుటుంబానాం అక్షంతల గోత్రోద్భవస్య మంగళ దయానందాంజలి సహాయమౌనిక. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సమయంలో పల్లకి సేవ ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఇక్కడ వచ్చి కూర్చొని అమ్మవారి సేవలో పాల్గొనగలుగుతారు. ఓం మహాగణాధిపతయే లక్ష్మీ
భక్తులందరూ అమ్మవారిని భజనలతో చప్పట్లతో కీర్తించారు. ఇలా దేవస్థానాలలో భక్తులందరూ కలిసి దేవుళ్ళకి భజనలు కీర్తనలు చేసి దేవుణ్ణి ప్రార్థించడం ఎంతో బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం.
ఇక అయ్యగారు పూజ చేశాక అందరూ మహిళలు, కొంతమంది సిస్టర్స్ కీర్తనలు, భజనలు చేశారు చప్పట్లతో. తర్వాత ఆ కార్యక్రమము కాసేపు అయిన తర్వాత పల్లకి సేవ స్టార్ట్ అయిందండి. జై.
సమానంగా పట్టుకోండి పల్లకిని. అదొక నలుగురు, ఇటొక నలుగురు, ఒకసారి ఏమంటున్నారు? పట్టుకోండి. పూల వాళ్ళు పూల తీసుకోండి మంచిగా.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై
జై దుర్గా, జై జై దుర్గా, జై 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 దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై
దుర్గా, జై జై దుర్గా, జై
జై
దుర్గా, జై జై దుర్గా, జై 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 దుర్గా, జై
భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
జై జై దుర్గా,
జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై జై దుర్గా, జై జై దుర్గా. మాత్రే నమః. ఓం శ్రీ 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 మాత్రే నమః.
ఇలా మహిళామణులు అందరూ కలిసి అమ్మవారి పల్లకిని ఊరేగించారు. ఇంకా కొంతమంది ఆడపడుచులు అయితే కోలాటం వేసి డ్యాన్సులు కూడా చేశారు. ఎంతో కనుల పండుగ జరిగింది అమ్మవారి ఊరేగింపు. ఈ ఊరేగింపులో నేను కూడా పాల్గొన్నానండి. అమ్మ నీ పాదము ఆనంద నిలయము.
అమ్మ నీ పాదము ఆనంద నిలయము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
అది తలచిన వారికి జన్మధన్యము అమ్మ.
అది తలిచిన వారికి జన్మధన్యము అమ్మ.
కోటి దేవతలు కొలిచే నీ పాదము.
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 అది తలచిన వారికి జన్మధన్యము అమ్మ.
అది తెలిసిన వారికి జన్మధన్యము అమ్మ.
అమ్మ నీ పాదము ఆనంద నిలయము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
అమ్మ.
పల్లకి ఊరేగింపు అయినాక పూజారి గారితో మేము కూడా గొంతు కలిపి కీర్తనలు భజనలు పాడాము. తర్వాత పూజారి గారు అందరిపై అక్షింతలు వేసి ఆశీర్వదించారు. అమ్మవారి పూలు మహిళలకు ఇచ్చారు. అలాగే ప్రసాదాలు కూడా పంచమన్నారు. తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాము అందరము. నాకు ఈ వీడియో తీసుకోవడానికి అవకాశం ఇచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.